We want justice. We want justice. C H Os ఐక్యత. సంవత్సరాలు పూర్తయిన సిహెచ్ఓస్ ని, ఆరు సంవత్సరాలు పూర్తయిన సిహెచ్ఓస్ ని పెండింగ్ బకాయిలు, పెండింగ్ ఐక్యత, సిహెచ్ఓస్ ఐక్యత, సిహెచ్ఓస్ ఐక్యత. We want We want We want We want We want C H Os ఐక్యత, సిహెచ్ఓస్ ఐక్యత, సిహెచ్ఓస్ ఐక్యత. We want We want We want pending బకాయిలు, పెండింగ్ బకాయిలు, పెండింగ్ బకాయిలు. We want C H Os ఐక్యత.
అండి, మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు మారీశ్వరి, పుట్రాల గ్రామం నుంచి వచ్చాను. తెల్లవారిపల్లి పిహెచ్సి విస్సన్నపేట మండలంలో వర్క్ చేస్తున్నాను. గత ఐదు సంవత్సరాలుగా సిహెచ్ఓ కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా అక్కడ వర్క్ చేస్తున్నానండి. సో ఈ రోజు మేము ఇక్కడికి రావడానికి ఎన్నో సమస్యలతో వచ్చాము. ఆరు సంవత్సరాలుగా ఉన్న సమస్యలన్నింటినీ ఇన్ని రోజులు లోపల ఉంచుకొని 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 ఇప్పటి వరకు మేము బాధపడుతూ, సో ఈ రోజు మీ ముందుకు వచ్చాము. మా గోడును అర్థం చేసుకోండి, మేము పడే సమస్యలను అర్థం చేసుకోండి. ఆరు సంవత్సరాలు పూర్తయినా ఎలాంటి నిర్దిష్టమైన జాబ్ చార్ట్ కానీ ఎలాంటి ఆ ఉద్యోగ భద్రత కానీ మాకు లేదండి. సో మా మా బాధలన్నీ మీరు విని మీకు వినిపించుకుందాం అనుకుంటున్నాము. ఇందులో మొన్న మాట్లాడిన మంత్రివర్యులు, ఆరోగ్య శాఖ మంత్రివర్యులు మాకు పన్నెండు వేలు జీతమే ఎక్కువ అని మాట్లాడారు.
అన్నా, ఎంతమంది చూశారు చూడు ఇప్పుడు?
మీకు ఉద్యోగాలు లేకపోతే ఐదు వందల కోట్లు మిగులుతాయి ప్రభుత్వానికి అని మాట్లాడడం చాలా బాధాకరం.
రెండు వేల ఐదు వందల మంది చూశారు. ఇప్పుడు పెట్టాను.
ఇందులో మాకు ముఖ్యంగా కావాల్సింది ఆరు సంవత్సరాలు పూర్తయిన సిహెచ్ఓలను రెగ్యులర్ చేయండి.
మీ నెంబర్ మీ నెంబర్ పెట్టు, మీ నెంబర్కి వస్తాను.
ఇది మా విజ్ఞ అనుకో విజ్ఞప్తి అనుకోండి. ఇందులో పిఎఫ్ ని సడన్ గా ఇరవై నాలుగు వేల మా జీతం ఇరవై నాలుగు వేల ఎనిమిది వందలు ఇస్తున్నారు.
రెండు నిమిషాలు అయింది పెట్టారు.
అందులో సడన్ గా మాకు పిఎఫ్ అనేది కట్ చేసి ఇరవై మూడు వేల నుంచి ఇరవై నాలుగు వేల ఎనిమిది వందలు చేశారు.
రెండు వేల ఐదు వందలు.
ఎందుకు ఇరవై నాలుగు ఎనిమిది వందలు ఇస్తున్నారు అనేది కూడా మాకు తెలియదు. ఎందుకు పిఎఫ్ దానిలో మాకు మేము అడగగా మాకు తెలిసింది ఏంటంటే ఈపీఎఫ్ఓ అనేది కట్ చేయకుండా మీకు ఇరవై నాలుగు వేల ఎనిమిది వందలు మీ చేతికి ఇస్తున్నామన్నారు. సో ఎందుకు అంటే దానికి సరైన సమాధానం లేదు. అంతేకాకుండా మేము హెచ్ఆర్ పాలసీని మేము ప్రవేశపెట్టాలని కోరుకుంటున్నాము. మాకు ఆరోగ్యం బాగా లేక మా ఉద్యోగం చేసే ఆరు సంవత్సరాల్లో ఎంతో మంది సిహెచ్ వాళ్ళు చనిపోయిన వారు ఉన్నారు. వాళ్ళకి ఎక్స్గ్రేషియా కింద మాకు కనీసం మట్టి ఖర్చులు కూడా తీసుకోలేని పరిస్థితి. మా సిహెచ్ వాళ్ళందరూ యూనియన్ తరపు నుండి అందరూ చందాలు వేసుకొని చనిపోయిన తోడి సిహెచ్ వాళ్ళకి ఎక్స్గ్రేషియా కింద మట్టి ఖర్చుల కింద వేసుకున్నాము. ఇలాంటి దుస్థితి ఎక్కడా రాలేదండి. సో మిగతా వాళ్ళందరితో ఉద్యోగాలతో పాటు మమ్మల్ని కూడా సమాన భద్రత కల్పించమని కోరుకుంటున్నాము. అందరికీ ఎవరికైతే ఎన్హెచ్ఎం ఉద్యోగులకి రెండు వేల ఇరవై మూడులో ఇరవై మూడు శాతం హైక్ ఇచ్చారో మమ్మల్ని మాత్రం మమ్మల్ని మినహాయించి మిగతా వాళ్ళందరికీ ఇచ్చారండి. దయచేసి మాకు ఇరవై మూడు పర్సెంట్ హైక్ ఇవ్వండి, ఎఫ్ఆర్ఎస్ నుంచి మినహాయింపు ఇవ్వండి. ఎందుకు కోరుకున్నామంటే మాకు ఒక్కరికి ఒక్క ఉద్యోగం ఒక్క దగ్గరే లేదు సార్.
కావ్య గారు.
మాకు మూడు నాలుగు ఒక ఉద్యోగంలోనే మూడు నాలుగు హ్యామ్లెట్లు ఉన్నాయి. మా ఆయుష్మాన్ ఆరోగ్య మందిరం నుంచి ఎక్కడైనా ఎమర్జెన్సీ సర్వీస్ అవసరమైతే ఒక ప్లేస్ నుంచి మేము ఎఫ్ఆర్ఎస్ వేసే టైంలో వేరే పేషెంట్ వేరే పేషెంట్ కానీ బెడ్ మీద ఉన్న వాళ్ళని చూసుకోవాల్సిన పరిస్థితి. అక్కడికి వెళ్ళి ఆ టైంలో వేయకపోవడం వల్ల అఫీషియల్ అని కానీ సో ఇలా పడడం వల్ల మా ఆల్రెడీ మా జీతాలు కోతలుగా అయిపోతున్నాయి. మాకు లాస్ట్ లో మిగిలేది ఏమీ లేదు సార్. దయచేసి మా న్యాయమైన డిమాండ్స్ మాత్రం మాకు కల్పించాలని, మాకు మీతో మాట్లాడే కనీసం అవకాశాన్ని ఇచ్చి మా గోడను మీకు అర్థమయ్యేలాగా చెప్పుకునే ఛాన్స్ ఇవ్వమని మేము కోరుకుంటున్నాం. అంతకు మించి ఏమీ ఎక్కువ ఆశించట్లేదు సార్. మీ ప్రభుత్వానికి మీరు డిప్యూటీ సీఎం గారు, మీరు మా అందరికి రోడ్ మోడల్. ఎందుకు అంటే పవన్ కళ్యాణ్ గారు ఆడబిడ్డకి కష్టం వస్తే నేను ముందుంటా అని ఎన్నో వాటిలో మేము చూసాం మిమ్మల్ని. సో మేము ఇక్కడ ఇంతమంది ఆడబిడ్డలు కూర్చొని ఉన్నాము. పదిహేనో తారీఖు నుంచి కనీసం పదిహేను రోజుల నుంచి ఈ గోడను మీకు వినిపించుకోవాలనుకుంటున్నాము. అసలు ఇది మీ వరకు ఇది అవుతుందో లేదో కూడా మాకు తెలియదు సార్. ప్లీజ్ దయచేసి మా బాధలను వినండి, మా బాధలను పరిష్కరించండి. మా మేము చిన్న పిల్లలము, ఉద్యోగస్తుల్లో అందరిలో చిన్నవాళ్ళు, మాకు బాగా భవిష్యత్తు ఉందని మీరు మంచి బంగారు భవిష్యత్తును చూపిస్తారని అర్థిస్తున్నాను. Thank you sir. Thank you. నా పేరు మారేశ్వరి అండి. పుట్రాల ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో తెల్లవారిపల్లి విస్సన్నపేట మండలం నుంచి మాట్లాడుతున్నాను.
పేరు ప్రశాంత్ కుమార్ సార్, గంపలగూడెం పిహెచ్సి నుంచి వచ్చాము మేము ఇక్కడికి సమ్మెకి. గత పదిహేను రోజులుగా మేము ఇక్కడ సమ్మె చేస్తున్నాం సార్. మా గోడు ప్రభుత్వం వారిని మాకు మేము వినిపించుకుంటున్న ఏవైతే ఉన్నాయో మమ్మల్ని తీరుస్తారని చెప్పేసి మేము అనుకుంటున్నాము సార్. మాకు ఇంతవరకు సిక్స్ సిక్స్ ఇయర్స్ నిండిన ఏసీహెచ్ఓకి రెగ్యులర్ అనేది చేయలేదు సార్. రెగ్యులర్ చేయాలి సార్. హైక్ అనేది ఇంతవరకు లేదు సార్. కనీసం ఇంట్లో నిత్యావసర సరుకులు కొనుక్కోవడానికి కూడా మీ శాలరీ అనేది సరిపోవట్లేదు సార్. నిన్న మా మాట్లాడిన మన హెల్త్ మినిస్టర్ గారు అయితే మీకు పన్నెండు వేల శాలరీ ఇవ్వడమే ఎక్కువ అని చెప్పేసి మాట్లాడుతున్నారు సార్. ఆ పన్నెండు వేల శాలరీ అనేది మేము గవర్నమెంట్ హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో మేము ట్రైనింగ్ తీసుకుని వచ్చాము సార్. ప్రైవేట్ హాస్పిటల్లో మేము చేసాము. నేను దాదాపుగా ఫోర్ ఇయర్స్ చేశాను సార్. నేను అక్కడ తీసుకున్నప్పుడే థర్టీ థౌసండ్ నా శాలరీ సార్. అక్కడ పనిచేసే ఆయా ఆశ ఆయా వర్కర్లు కానీ, అక్కడ పనిచేసే వార్డు బాయ్లు కానీ వాళ్ళకు కూడా పన్నెండు వేల శాలరీ అనేది ఉండదు సార్. ఖచ్చితంగా చెప్తున్నా నేను. వాళ్ళు కూడా తీసుకోరు. ఇంటి దగ్గర పనిచేసే కూలీ వాళ్ళు కూడా వాళ్ళు పన్నెండు వేలు రాదు నెలసరి చేసుకున్నా కానీ. వాళ్ళకి ఈ రోజు శాలరీ నెలసరి కూలీ వచ్చేసే వెయ్యి రూపాయలు ఈజీగా ఉంది సార్. పన్నెండు వేలు శాలరీ మీకు చాలా ఎక్కువ అని చెప్పేసి మాట్లాడటం మాకు చాలా బాధాకరమైన విషయం సార్. దయచేసి అర్థం చేసుకోండి. మేము చేసే ఈ సమ్మె అనేది న్యాయపూరితమైనదే సార్. దయచేసి మీరు అర్థం చేసుకొని మమ్మల్ని పిలిచి ఒకసారి మాట్లాడి, మీరు మా దగ్గరకు వచ్చి మాతో మాట్లాడి మీ సమస్యలు ఏంటి అని తెలుసుకున్న తర్వాత మాతో వినిపించుకుంటే బాగానే ఉండేది సార్. మీరు ఈ రోజు సమ్మె చేసుకుంటా అందుట్లో మీరు వర్కే చేయట్లేదు, త్రీ అవర్స్ చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు సార్. అందుట్లో ఎఫ్ఆర్ఎస్ అనేది ఒకటి ఉంది సార్. ఎఫ్ఆర్ఎస్ అనేది మేము త్రీ టూ త్రీ అవర్స్ ఒకసారి వేయాలి సార్. నైన్కి నైన్కి టూకి ఫోర్కి కంపల్సరీగా వేయాలి. అవుట్ ఆఫ్ పర్మిషన్లో మేము వేసాము అంటే కనుక ఖచ్చితంగా సోకాస్ నోటీస్ వచ్చింది. అక్కడ ఉండే మెడికల్ ఆఫీసర్ అనేవాళ్ళు మమ్మల్ని ఖచ్చితంగా అడుగుతారు సార్, మీరు ఎందుకు వేయలేదు అని. దానికి మేము సరైన రీజన్ కంపల్సరీ చెప్పాలి సార్. త్రీ మూడు కంటే ఎక్కువ అవుట్ ఆఫ్ పర్మిషన్ వేసాము అంటే సోకాస్ నోటీస్ ఖచ్చితంగా వచ్చింది సార్. మీరు మేము డ్యూటీ చేయట్లేదు అనడానికి అయితే లేదు. ఇంకోటి వచ్చేసి మేము మేము ఉండే హెల్త్ క్లినిక్లు హెల్త్ క్లినిక్లు అనేది చాలా వరకు అందులో ఇన్కంప్లీట్గానే ఉన్నాయి సార్. నాకైతే అసలు సబ్ సెంటర్ లేదు, క్లినిక్ అనేది లేదు. మేము ఒక కమిటీ హాల్ ఉంటే ఆ కమిటీ హాల్లో నేను క్లినిక్ నడుపుకుంటున్నా. ఇంకా కమిటీ హాల్ లేని వాళ్ళు కూడా చాలా మంది అక్కడ ఏదన్నా రూమ్ ఉంటే అందుట్లో రెంట్ రెంట్ తీసుకొని వాళ్ళే చెల్లించుకుంటున్నారు. అక్కడ కరెంట్ బిల్ కూడా వాళ్ళే చెల్లించుకుంటున్నారు. ఆ బకాయిలు కూడా ఇంతవరకు ప్రభుత్వం వారు పట్టించుకోవట్లేదు. ఇంకోటి ఇంకోటి ఏంటంటే మేము అక్కడ పనిచేసే ట్రాన్స్పోర్ట్, మెడికల్ మొత్తం మేమే చూసుకుంటున్నాం. ఈ రోజు ఎన్సిడిసిడి కానీ ఆర్బిఎస్కే ప్రోగ్రాంలు కానీ విజయవంతంగా పూర్తయినాయి అంటే అది కేవలం సిహెచ్ఓల ఐక్యతే. సిహెచ్ఓలు చేసిన పని అదంతా. ఎర్లీ డయాగ్నోస్ చేసి అక్కడ ఉండే పేషెంట్లకి తొందర అక్కడ ఉండే పేషెంట్లకి త్వరగా డయాగ్నోస్ చేసి అమ్మ నీకు బీపీ ఉంది, నీకు షుగర్ ఉంది అని చెప్పేసి మాట్లాడితే, సరే అయ్యా నేను వెళ్ళి రక్త పరీక్ష ల్యాబ్ ద్వారా చేయించుకుంటానంటే చేయించుకోమ్మా, చేయించుకున్న తర్వాత నా దగ్గర రా, నేను టాబ్లెట్ ఇస్తాము, మీరు బయట ప్రైవేట్గా కొనుక్కోవాల్సిన అవసరం అయితే లేదు, మేమే చెల్లిస్తాము మీకంతా. నెలసరి దాదాపుగా వాళ్ళు షుగర్కి కానీ బీపీకి కానీ వాళ్ళు ఖర్చు పెట్టే మనీ ఈజీగా ఐదు వేలు ఉంటుంది. ఆ మెడిసిన్ అంతా సబ్ సెంటర్ ద్వారా మేమే సప్లై చేస్తున్నాము. సబ్ సెంటర్లో మేము ఉంటూ వాళ్ళకి రక్త పరీక్షలు చేస్తున్నాము, ఎర్లీ డయాగ్నోస్ చేస్తున్నాము. చావు బతుకుల్లో ఉండే వాళ్ళని కూడా మేము కాపాడుకుంటున్నాము. మేము అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రజలు ఈ పదిహేను రోజులు మేము వెళ్ళలేదు, డ్యూటీస్కి వెళ్ళలేదు. వాళ్ళ ఫోన్ నెంబర్లు ఫోన్ నెంబర్లు మాది వాళ్ళ దగ్గర ఉంటాయి కాబట్టి పదిహేను రోజుల నుంచి దాదాపు రోజు పది పది మంది వేసి నాకు కాల్ చేస్తున్నారు, మీరు ఎందుకు రావట్లేదు సార్ డ్యూటీకి, మాకు మందులు అయిపోయినాయి, రక్త పరీక్షలు చేయించుకోవాలి అని. తర్వాత ఇంకోటి ఏఎన్సీలు ఏఎన్సీలు అనేది హై రిస్క్లు చాలా ఉంటారు. చాలా మంది ఈరోజు హై రిస్క్ లేకుండా డయాగ్నోజ్ చేసి సిహెచ్ఓల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి రక్త పరీక్షలు చేసి హెచ్బి టెస్టులు చేసి నీకు హెచ్బి తక్కువ అయితే ఐరన్ టాబ్లెట్ల ద్వారా వారిని మే మేమే చూసుకుంటున్నాము. ఈరోజు పిహెచ్సిలో సుఖ ప్రసవాలు అవుతున్నాయంటే కనుక దానికి దానికి వంద శాతం కారణం సిహెచ్ఓలు మాత్రమే. అది కూడా గమనించండి. మేము చేసే వర్క్ ఒకసారి గమనించుకొని ప్రభుత్వం వారు మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మేమేదో అన్యా అన్యాయంగా హైక్ లేదు సార్. ఈ ఇరవై ఐదు వేల శాలరీ ఏదైతే ఉందో ఆ ఇరవై ఐదు వేల శాలరీ తర్వాత ఎవరికి హైక్ లేకపోవడం వల్ల ఈ ఫ్యామిలీని అయితే ఎవరు పోషించుకోలేకున్నారు సార్. ఎటు చాలట్లేదు కూడా, అవి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా సరిపోవట్లేదు. ఎందుకంటే సబ్ సెంటర్ని ఎలక్ట్రిసిటీ బిల్లు మొత్తం మేము చూసుకున్నాం కాబట్టి హైక్ కావాలి సార్ మాకు అర్జెంటుగా. ఇంకోటి ఏంటంటే ప్రైవేట్ హాస్పిటల్లో చేసే వాళ్ళకి కూడా మేము అక్కడ పనిచేసే ఆయాలకి, ఆశా ఇది వార్డు బాయ్లకి అందరికీ కూడా ఈపీఎఫ్ఓ అనేది ఒకటి కట్ అవుతుంది సార్. ఆ ఈపీఎఫ్ఓ అనేది కట్ అవడం వల్ల ఏంటంటే మనకి తర్వాత ఈపీఎఫ్ఓ ఏదన్నా అమౌంట్ కావాల్సి తీసుకోవడానికి అయితే అందరికీ చాలా సహకారంగా ఉండింది. అది మొన్నటి వరకే మాకు కట్ చేశారు, ఎందుకు ఆపేశారో మాకే తెలియదు అసలు. ఏదన్నా దాని గురించి అడుగుతుంటే దానికి సమాధానమే చెప్పట్లేదు. తర్వాత ఆరు సంవత్సరాలు నిండిన వాళ్ళకి రెగ్యులర్ చేయాలి సార్. ఇంతవరకు అన్ని చాలా దాదాపుగా అన్ని రాష్ట్రాల్లో చేశారు, మా దగ్గర చేయమని మేము కోరుకుంటున్నాం సార్. అందుకే మాకు వచ్చే శాలరీస్ కి అసలు పొంతనే లేకుండా పోయింది. ఈ రోజు ఫ్యామిలీని ఒక ఫ్యామిలీని పోషించుకోవాలి అంటే కనుక ఒక మధ్య తరగతిగా ఉండి ఇక్కడ ప్రతి ఒక్కరు మధ్య తరగతి వాళ్ళే తప్ప ఏది రిచ్ ఫ్యామిలీ లేదు సార్. మాకు ఈ జాబులు రావడం ద్వారా గవర్నమెంట్ అనేది మాకెంతో సహాయం చేసింది అని చెప్పేసి మేము నమ్మేసి ఈ గవర్నమెంట్ జాబ్ లో జాయిన్ అవ్వాలని మేము అనుకుంటే ఎన్హెచ్ఎం కింద మీకు హైక్ లేదు, ఆ తర్వాత మీకు రెగ్యులర్ కాదు అని చెప్పేసి మాట్లాడుతున్నారు సార్. పన్నెండు వేలు శాలరీ అనేది మీకు చాలా ఎక్కువ అని చెప్పేసి అవమానపూరితంగా మాట్లాడడం అనేది మేము చాలా సహించుకోలేకుండా ఉన్నాం సార్. Thank you sir. నా పేరు ప్రశాంత్ కుమార్ సార్, గంపలగూడెం.